పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ సోదరుడు రాచమ్మల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వారం కిందటో మన పెద్ద ఆయన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజు రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో మా పొద్దుటూరులో మూడు సంవత్సరాల కిందట బస్ స్టాండ్ మొదలుపెట్టినారు అది ఇంకా అసంపూర్ణంగా ఉంది దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది ప్రజలు బస్సులు ఎక్కాలంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఆ అసంపూర్ణంగా ఉండబడినటువంటి ఆ బస్టాండ్ను మన ప్రభుత్వంలో పూర్తి చేయడానికి నిధులు కేటాయించాలా అధ్యక్ష ఇది మన పెద్ద ఆయన మాట్లాడిన మాటలు ప్రజలు మీరేమనుకుంటారు పాపం మా పెద్ద మా ఎమ్మెల్యే ఎనభై ఐదు సంవత్సరాలు ఉండినే మా కోసం ఈ వృద్ధాప్యంలో కూడా నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి గంటల తరబడి అసెంబ్లీలో కూర్చొని మన కోసం పెద్దగా ప్రశ్నించినాడు పెద్దగా అడిగినాడు సించి ఆరేసినాడు అబ్బా అని చెప్పి మీరు అనుకుంటారు ప్రజలారా ఆడ సించింది లేదు ఆరేసింది లేదు స్పష్టంగా చెప్తా వినండి మళ్ళీ నేను చెప్పినది అబద్ధమైతే మళ్ళీ పెద్ద అయినా మళ్ళీ ప్రెస్ పెట్టి పెట్టి సమాధానం చెప్పచ్చు ఎప్పుడో ముప్పై నలభై యాభై సంవత్సరాల కిందట కురపాడు రోడ్లో ఉండబడిన పాత బస్ స్టాండే మన బస్ స్టాండ్ దాని తర్వాత నలభై ఏళ్ళ కిందట అది కాదని చెప్పి మైదుకూరు రోడ్లో కొత్త బస్ స్టాండ్ కట్టుకున్నాం నలభై నలభై ఏళ్ళ కిందట అంతవరకు బాగానే ఉంది నలభై ఏళ్ళ నుంచి ఆ కొత్త బస్ స్టాండ్ కట్టుకునేప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ స్టాండ్కు కావలసినటువంటి అదనపు సౌకర్యాలు కానీ అదనపు బస్సులు నిలబడడానికి స్టాండ్స్ కానీ లేకుంటే వాష్రూమ్స్ కానీ బాత్రూమ్లు ల్యాట్రిన్సీ కానీ ఇంకా ఏదైనా పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకొని చేయాల ముప్పై ఏళ్ళ నుంచి చెయ్యలేన ముప్పై ఏళ్ళ నుంచి ఆయనే ఎమ్మెల్యే గాలికి వదిలేసినాడు నేను ఒక్కసారి అధికారంలోకి వచ్చిన మీ దయచేత ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల దయచేత నేను అధికార పార్టీ ఎమ్మెల్యేని కాగలిగినాను అందుకు నేను మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది ఒక సామాన్యుని మీరు ఎమ్మెల్యేలు చేసినారు రెండు సార్లు ఎన్ని ఎత్తినా మీ సహాయాన్ని మీ ప్రేమను నేను మరవలేను ఆ రుణం తీర్చుకునే ప్రయత్నంలోనే నేను చాలా మంచి కార్యక్రమాలు ఊరికి చేసినాయి అవన్నీ చెప్పుకున్నాయి ఇప్పుడు సందర్భం బస్ స్టాండే చెప్తా మీకు ఒక బస్ స్టాండ్ అవసరం అని చెప్పి ఆ కొత్త బస్టాండ్లోనే మరిన్ని సౌకర్యాలతో ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి నిధులు కేటాయింపు చేసి టెండర్ పిలిచి పనులు స్టార్ట్ చేసి పనులు కూడా నేను పూర్తి చేయించిన మా ప్రభుత్వంలోనే పనులు పూర్తయినాయి మా ప్రభుత్వమే డబ్బులు ఇచ్చింది ఇంకా ఓపెన్ చేసుకోవాలా ఓపెన్ కాలే ఇప్పుడు పెద్ద అయిన పోయి అసెంబ్లీలో ఏమాట అన్నాడు మూడేళ్ళ నుంచి కట్టన్నారు అసంపూర్ణంగా ఉంది డబ్బులు కావాలా అన్నాడు ఇదే వక్రీకరణ అంటారు భాషను వక్రీకరించడం అంటారు పెద్ద పదవికి పెద్ద వయసుకు తగినటువంటి మాటలు కావు ఎందుకంటే ఆ బస్ స్టాండ్లో ఉండే సమస్య ఏంది అంటే కనుక ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు నేను తెచ్చిన డబ్బుతో బస్ స్టాండ్ కట్టినది పూర్తయింది సమస్య లేదు ఇక ఆయన కావాల్సింది ఏంటంటే కన ఆ బస్ స్టాండ్ నుంచి బస్సులు బయటికి రావాలంటే ఆయన ఆయనకు సంబంధించినటువంటి మనుషులు కలిసి ఆ కొత్తపల్లి పంచాయతీ భూభాగంలో ఉన్న బస్ స్టాండ్కు కాలువ కడితే అడ్డదిడ్డంగా కాలువ కడితే ఆ కాలువ మీద కల్వర్ట్ నిర్మించకపోవడం వలన బస్సులు రాకపోగలకు ఇబ్బంది అయింది అందుకు దాన్ని ఓపెన్ చేసుకోలేకుండారు ఆ బస్సు కల్వర్ట్ పూర్తి చేయాలంటే పద్నాలుగు లక్షలు కావాలా అది ఇప్పుడు పంచాయతీలో పద్నాలుగు లక్షలు పెట్టినారు టెండర్ కూడా అయినట్టు ఉంది అనుకుంటా రేపు మాపై పని మొదలు పెడితే రెండు నెలలకు మూడు నెలలకో ఆ కల్వర్ట్ పూర్తి అయితే కనుక ఇక బస్సులు జరుగుతాయి అంటే మేము తెచ్చిన ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల పని పూర్తయి మా ప్రభుత్వంలోనే జరిగింది ఏవి పెండింగ్ లేదు నువ్వు అడిగింది ఏంది బస్సులు తిప్పకపోవడానికి కారణం ఏంటంటే కలవర్ కట్టుకోక పద్నాలుగు లక్షలు నువ్వు అడిగిన నిధులు ఏంది పైన అంటే కదా గ్యారేజ్లో నీళ్లు నిలబడుతున్నాయి బస్సులు రాత్రి ఇంటికి వచ్చినాక గ్యారేజ్లో నిలబెట్టుకుంటారు కదా గ్యారేజ్లో తయారు చేసుకుంటారు కదా రిపేర్లు ఆడ వర్షం వచ్చే నీళ్లు నడుములోకి నిలబడుతున్నాయి బస్ స్టాండ్లో కూడా నీళ్ళు మోకాలలోతు నిలబడుతున్నాయి ఆ మోకాలలోతు అంటే నేను కట్టించిన బస్ స్టాండ్ కాకుండా ముందు ముప్పై ఏళ్ళ కింద అటువైపు ఉండే బస్ స్టాండ్ ఉంది కదా అక్కడ ఫుట్పాత్ మీద బస్సు నిలబ బస్సు నిలబడే చోట నీళ్లు నిలబడుతున్నాయి ఆ నీళ్లు నిలబడకుండా ఉండడం కోసము గ్యారేజ్లో నీళ్లు నిలబడకుండా కోసము ఫుట్ ఎత్తు చేయాలి ఆ ఎత్తు చేసేదానికి డబ్బులు కావాలి ఎందుకు కావాలా ఇప్పుడు నేను కొత్తగా మళ్ళీ ఐదున్నర కోటి పెట్టి బస్ స్టాండ్ కట్టించినది అద్భుతంగా ఉంది నీళ్లు నిలబడవు ఆ పక్కదొచ్చే వచ్చే నీళ్ళు నిలబడతాయి అందుకు దాన్ని కూడా దీని లెవెల్కి తీసుకురావాలా దానికి ఒక డెబ్బై లక్షలు కోటి రూపాయలు ఎంతో రెండు కోట్లో ఎంతో సమ్ అమౌంట్ అవసరమవుతుంది ఇది ఆయన అడగాల్సినది నేనైతే ఏం చెప్తా ఆయన ప్లేస్లో ఉంటే అదే ప్లేస్లో నేను కన్నా ఎమ్మెల్యేగా ఉంటే నేనేం చెప్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గత ఎమ్మెల్యే ఐదు కోట్ల యాభై లక్షలు పెట్టి బస్ స్టాండ్ పూర్తి చేసిన వాడు అధ్యక్ష సంతోషం ఆయనకు ధన్యవాదాలు కృతజ్ఞతలు అయితే ఈ బస్ స్టాండ్ పక్కనే ముందు నుంచి మా ఉండబడిన బస్టాండ్కు నీళ్లు నిలబడుతున్నాయి తగ్గయింది లోపల గ్యారేజ్లో కూడా నీళ్లు నిలబడుతున్నాయి కాబట్టి ఆ గ్యారేజ్ని ఎత్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ముందు ఉండబడిన బస్ స్టాండ్ని ఎత్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి నిధులు కేటాయించండి అని అడుగుతా మరి ఈ ఎట్లా అడిగినాడు అశ్వత్మ అత కుంజరహ ఇది ఆయన అడిగిన విధానం అశ్వత్థామనే ఏనుగును భీముడు చంపినాడు అంట కానీ ద్రోణునికట్ట చెప్పలే అశ్వత్థామును భీముడు చంపినాడు అని చెప్పినాడు నీ కొడుకుని చంపినాడు భీముడు అని అంటే ఆయన గుడ పట్టుకుంది ఆయన నిలబడిపినాడు వాస్తవానికి భీముడు చంపింది అనే ఏనుగును ఏనుగు పేరు అశ్వత్మ ద్రోణుని కొడుకు పేరు అశ్వత్మ ద్రోణుని కొడుకు చచ్చినాడని తెలుచునే ద్రోణుడు నిలబడిపోతాడు లేకపోతే ద్రోణుంతో బరువు ద్రోణుని జయించలేక అబద్ధం చెప్పినాడు అబద్ధం ధర్మరాజు చెప్పాలంటే గన అబద్ధం లాంటి కాని అబద్ధం చెప్పు అని చెప్పి శ్రీకృష్ణుడు ఆయనతో అనే పేరు గట్టిగా బలికి అత కుజరహా మెల్లిగనమన్నాడు అట్టనే మన పెద్ద ఆయన కూడా బస్ స్టాండ్ పూర్తి చేసినారు ఇదిగో దీనికి నీళ్లు నాకు లెక్కి అని అడిగి ఇప్పించుకురావాలి కదా లే ఇక్కడ మా యొక్క ఉన్నతిరి మా యొక్క గొప్పతనాన్ని ప్రశంసించడం అంగీకరించడం ఇష్టం లేక ప్రజలను తప్పుదో పట్టించే మార్గంలో మాట్లాడుతున్నాడు ఇది పెద్ద ఆయన వయసుకు పెద్ద ఆయన పదవికి గౌరవప్రదమైనటువంటి పరిస్థితి కాదు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా స్టాండ్ని మేము పూర్తి చేసినాం పద్నాలుగు లక్షల రూపాయల కలవర్టు వాళ్ళు పూర్తి చేసుకుంటే బస్సులు తిరుగుతాయి శాసనసభలో ఆయన సించి ఏది ఏంటంటే వాళ్ళ యొక్క తప్పిదానికి ఈ ప్రభుత్వంలో డబ్బులు అడుగుతున్నాడు ఈ పూటకి ఇది రేపటికి యునాని కాలేజీ మీద రేపటికి వస్తా ప్రజలారా అది కూడా చెప్తా వాళ్ళ సంబరాలకు సంబంధించి రేపు చెప్తా యునాని కాలేజీ